Audio Jungle.
నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జనసేన పార్టీ. మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ సూర్యచంద్రను వెంటనే తొలగించాలి. సూర్యచంద్రను వెంటనే తొలగించాలి. మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన సూర్యచంద్రను వెంటనే తొలగించాలి. పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జనసేన పార్టీ. అందరికీ నమస్కారం. నా పేరు అద్దెపల్లి గణేష్, నర్సీపట్నం జనసేన పార్టీ. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రెండు రోజుల క్రితం ఏదైతే నర్సీపట్నం సమన్వయకర్తగా చెప్పుకునే రాజాన సూర్యచంద్రపై నాతవరం పోలీస్ స్టేషన్లో ఒక మహిళ ఫిర్యాదు చేసింది. నన్ను పన్నెండు సంవత్సరాల నుంచి శారీరకంగా మానసికంగా సూర్యచంద్ర ఇబ్బంది పెడుతున్నాడు, పెళ్లి చేసుకుంటానని చెప్పి నమ్మించి నన్ను మోసం చేశాడు. దాంతోపాటు మొన్న రాత్రి మా ఇంటికి వచ్చి నన్ను కొట్టి అడ్డొచ్చిన మా తల్లిదండ్రులు కూడా కొట్టారని చెప్పి ఆ మహిళ ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ విషయం అత్యంత బాధాకరం. మేము నర్సీపట్నం జనసేన నుంచి దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఆ మహిళకు మేము జనసేన పార్టీ తరఫున కూడా క్షమాపణ చెప్తున్నాం. అదేవిధంగా ఇటువంటి సమన్వయకర్త ఉండడం వల్ల నర్సీపట్నంలో జనసేన పార్టీకి చుక్కాని లేని నావ పరిస్థితి తయారైంది. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది తప్ప పార్టీకి ప్రయోజనం ఏమీ లేదని చెప్పి ఈ సందర్భంగా మేము మా అధిష్టానాన్ని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒక నెల క్రితం కూడా చూసాం, కార్యకర్తలు దేవాలయంగా భావించే కార్యాలయంలో మందు తాగి మొత్తం నర్సీపట్నం జనసేన పార్టీని రాష్ట్ర స్థాయిలో దిగజార్చిన ఎవరైనా ఉన్నారంటే ఈ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ రాజాని సూర్యచంద్ర అని చెప్పడం సిగ్గుపడుతున్నాం మేము నర్సీపట్నం పేరు చెప్పుకోవడం కూడా. నిన్న కూడా సోషల్ మీడియాలో చూస్తే మా నర్సీపట్నాన్ని పట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా దూషిస్తున్నారు. ఈ ఈ తప్పు చేసిన వ్యక్తిని దూషించిన ప్రాబ్లం లేదు, కానీ మా అధి మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని కూడా ఈయన వల్ల తిట్లు తిడుతున్నారు. అది మాకు అత్యంత బాధాకరమైన పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎటువంటి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఉండడం వల్ల పార్టీకి ఎప్పుడు కూడా ఉపయోగం ఏమీ లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈయనకి అధిష్టానం ఒక మంచి గుర్తింపు ఇచ్చింది, దాన్ని సద్వినియోగపరచుకోకుండా దుర్వినియోగపరుస్తున్నాడు. అదేవిధంగా గతంలో కూడా మీ అందరికీ తెలుసు, ఈయనకి స్టేట్ డైరెక్టర్ పదవి ఇచ్చారు. అంటే పార్టీలో ఈయన ఎంత గుర్తింపు వచ్చిందో ఒక వెనకబడిన సామాజిక వర్గం వ్యక్తికి జనసేన పార్టీ ఏ స్థాయిలో గుర్తింపు ఇస్తుంది అనడంలో ఉదాహరణ ఈ సూర్యచంద్ర. అటువంటి ఉన్నత స్థాయిలో పార్టీ నిలబెడితే నువ్వు పార్టీ కట్టుబడి పనిచేయకుండా పార్టీని దిగజార్చడమే ఒక పరమావధిగా పెట్టుకుని పనిచేస్తున్నాం అని చెప్పి మేము దగ్గరుండి చూసిన వ్యక్తులుగా తెలియజేస్తున్నాం. ఇటువంటి పనులన్నీ తగ్గించి పార్టీకి తోడ్పడాలి, పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి వ్యక్తికి మన అధిష్టానం మా అధిష్టానం పవన్ కళ్యాణ్ గారు, రమేష్ బాబు గారు కూడా తెలియజేసింది ఏమనగా, మీరు ఒకసారి నర్సీపట్నం నియోజకవర్గంలో మీరు ఎవరినైనా పంపించండి, ఇక్కడ కార్యకర్తల అభిప్రాయం తెలుసుకొని ఎవరైతే పార్టీకి మం ఎవరి వల్ల పార్టీకి మంచి జరుగుతుంది, పార్టీ ముందుకెళ్తుందని తెలుసుకొని వారిని నాయకులుగా నియమించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై జై జనసేన,
అందరికీ నమస్కారం. నా పేరు మాస్టర్ ప్రజా, నర్సీపట్నం టౌన్ జనరల్ సెక్రటరీ. రెండు రోజుల క్రితం నాతవరం పిఎస్ లో ఒక మహిళ నర్సీపట్నం జనసేన పిఓసి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద మేము కూడా చాలా ఎంక్వైరీ చేసాం, అది నిజమా కాదని. మేము ఎంక్వైరీ చేసిన తర్వాత కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ మహిళ ఆరోపించిన విధంగా నర్సీపట్నం సూర్యచంద్ర ఆవిడ చర్యలు పాల్పడ్డాడని, చాలా కాలం నుంచి ఆ మహిళని ఇబ్బందులు గురి చేస్తున్నాడని, ఆవిడని లైంగికంగా కూడా చాలా ఇబ్బంది గురి చేస్తున్నాడని తెలియజే తెలియజేసింది. అలాగే రెండు రోజుల క్రితం ఆవిడ ఇంటికి వెళ్ళి కూడా ఆవిడ మీద ఆ తండ్రి మీద కూడా దాడి చేశారని తెలియజేసి తెలిసింది. నర్సీపట్నం సూర్యచంద్ర ఇదే కాదు, గతంలో కూడా చాలా వివాదాలు తలదూర్చాడు. ఆ ఊర్లో ఒక పాక కూడా తీయించారు. అంతే విధంగా అంతేకాదు, మొన్న నాతవరం జనసేన పార్టీ కార్యాలయంలో కూడా మద్యం సేవించి ఆయన ఆ రోజు చాలా అసహ్యంగా ప్రవర్తించారు. ఈ ఈ రాజన్న సూర్యచంద్ర వ్యక్తి తరచూ వివాదాల్లో తలదూస్తూ జనసేన పార్టీకి తీవ్ర నష్టం కలిగించే విధంగా చేస్తున్నారు. తగున కావాలి పార్టీ పెద్దలు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు ఇతని మీద ఆరా తీసి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా నర్సీపట్నం జనసేన పార్టీ తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాం.
జై జనసేన,
నమస్కారం అండి. నా పేరు చప్పా నానాజీ, మా కుప్పాల మండలం జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి అండి. ఇప్పుడు చెప్పవలసింది ఏంటంటే, నర్సీపట్నం నియోజకవర్గంలోని రాజన్న వీర సూర్యచంద్ర అనే పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ మన నర్సీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీని చాలా విధంగా కింద పరిచే విధంగా చేస్తున్నాడు. ఎందుకంటే మొన్న పార్టీ ఆఫీసులోని, అంటే మనం దేవుడిగా మనం గుడిగా ఆలోచించే దాన్ని దాంట్లో మందు తాగడం ఆఫీసులోని, అలాంటిది ఎందుకులే అని వదిలేసాం. ఆ రోజే ప్రశ్నించాలి, కానీ దాని గురించి మేము పాయింట్ చేయలేదు. ఈరోజు ఒక మహిళకి, అంటే వీర మహిళ, మనం మనం ఒక ఒక వీర మహిళని ఎప్పటికో మన నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటున్నాం. అలాంటిది ఇప్పుడు సోషల్ మీడియాలోని ఈ విధంగా రావడం చాలా బాధాకరంగా ఉంది. ఇలాంటి వ్యక్తి నర్సీపట్నం నియోజకవర్గంలోని ఉండడం చాలా మనకి ఇబ్బందిగా ఉంది. కనుక మన ఉప అధ్యక్షులైన రమేష్ బాబు గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నామండి. మాకు ఇలాంటి వ్యక్తి వద్దండి. ఇలాంటి వ్యక్తి ఉండడం వల్ల పార్టీని పైకి స్థాయికి ఇప్పుడు వరకు మేము రెండు వేల పద్నాలుగులో జెండా పెట్టుకున్న దగ్గర నుంచి ఇప్పుడు వరకు ఎంతో మంది వచ్చారు, కానీ ఎవరు కూడా మమ్మల్ని చూడలేదు. అతన్ని మేము వచ్చాడు కదా చేద్దామని అతని వెనకాల తిరిగాం కొన్ని రోజులు, కానీ అతను బిహేవ్ మంచిది కాదు అని మేము సైడ్ పక్కన పెట్టాం. కనుక ఇలాంటి వ్యక్తిని మాకు వద్దు. ఈ నియోజకవర్గంలోని సరైన వాళ్ళు చూసి ఎంక్వైరీ చేసి సరైన వ్యక్తిని మాకు నియమిస్తారని కోరుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన.
జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. నర్సీపట్నం నియోజకవర్గం పెదబొడ్డేపల్లి పదో వార్డు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అండి. నా పేరు ఆదిపల్లి రామకృష్ణ. జనసేన పార్టీ మా పార్టీ పేదల పార్టీ అండి, యువత పార్టీ, నీతి నిజాయితీ గల పార్టీ. మా అధ్యక్షులు గారు పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీని పేదలకి ఎంతో ఉపకారం చేద్దామని చెప్పి స్థాపించారండి. మా నియోజకవర్గం ఇన్ఛార్జ్ సూర్యచంద్ర గారు పార్టీని పార్టీలో వచ్చేదాని నుంచి పార్టీని దిగజారుతుంది తప్ప దాన్ని డెవలప్మెంట్ చేయడం లేదండి. ఈయన చేసిన పనుల వల్ల పార్టీ వెనకబడిపోతుంది, ముందుకు మాత్రం వెళ్ళేది లేదు. అదే రెండు రోజుల కిందట జరిగిన అమ్మాయిల విషయంలోని ప్రతిదీ కూడా చిల్లర విషయంలోని చిల్లర దండుకొని వేసలు తప్ప మా పెద్ద పార్టీని మాత్రం గాలి వదిలేసి క్యాడర్ని పట్టించుకోవడం మానేసేయండి. దయచేసి పార్టీ పెద్దలు దీన్ని గుర్తించి ఎంక్వైరీ చేసి పార్టీ ఎవరు కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళు గుర్తించి వాళ్ళకి పగ్గాలు అప్పచెప్పవలసిందిగా నేను కోరుకుంటున్నానండి. జై జనసేన, జై జై జనసేన.